హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక చిన్న సమస్య అండి. సమస్య చిన్నదే కానీ పరిష్కారం అయితే దొరకలేదు. మీ నుంచి దొరుకుతుందని ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. సమస్య ఏమిటంటే, మా బ్రదర్ది అయితే సిమ్ పోయిందండి. సిమ్ అయితే చాలా ఇంపార్టెంట్. ఆ సిమ్కి మా బ్రదర్ది బయోమెట్రిక్ లాక్ అయితే పెట్టుకోండాడు, ఫింగర్ ప్రింట్ అన్నమాట లాకు. ఇప్పుడు ఆ ఫింగర్ ప్రింట్ పెడితేనే లాక్ ఓపెన్ అవుతుంది. సరే, వేరే సిమ్ తీసుకుందామని షాప్కి వెళ్తే ఆ సిమ్ ఓపెన్ కావాలంటే, నెంబర్ ఓపెన్ కావాలంటే బయోమెట్రిక్ పెట్టాలి. బయోమెట్రిక్ పెట్టాలంటే సిమ్ ఉండాలి. కొత్త సిమ్ కొనుక్కోవాలన్నా సిమ్ ఉండాలి. ఏం చేయాలి అర్థం కాలేదు. ఇంకొకటి ఏమంటే, వాళ్ళు ఏం చెప్తారంటే ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఇవ్వండి అని చెప్తారు. అక్కడికి వెళ్ళినా కూడా ఫింగర్ ప్రింట్ పెట్టాలి. ఈ సమస్యకు పరిష్కారం అయితే దొరకలేదు. మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఆ నెంబర్ అయితే ఖచ్చితంగా కావాలి, ఆ నెంబర్ తీసుకోవాలి. మీలో ఎవరికైనా తెలిసి ఉంటుంది కదా, ప్లీజ్ కామెంట్ చేయండి.